గులాబీ రంగులో మెరుస్తూ గంట ఆకారంలో ఉండే వాటర్ యాపిల్ వేసవిలో మాత్రమే దొరుకుతుంది. 90% తీయటి వాటర్తో నిండి ఉండే ఈ పండు ఎంతో రుచిగా వేసవిలో దాహాన్ని తీర్చుతుంది. ఈ వాటర్ యాపిల్ గులాబీ, తెలుపు, పచ్చ రంగుల్లో కూడా దొరుకుతుంది. ఈ వాటర్ యాపిల్ని rose apple అని కూడా పిలుస్తారు. వాటర్ యాపిల్ని తింటే శరీరానికి అనేక పోషకాలను అందిస్తుంది. వాటర్ యాపిల్లో vitamin C, vitamin B, potassium, iron, zinc వంటి అనేక పోషకాలు ఉంటాయి. తీయటి వాటర్తో నిండి ఉండే మెత్తటి గుజ్జు కలిగిన వాటర్ యాపిల్ని షుగర్ పేషెంట్స్ కూడా తినవచ్చు. water apple తింటే శరీరానికి కాంతినిచ్చి చర్మం మెరిసేలా చేస్తుంది. దీనిలో ఉండే నీరు వేసవిలో వడదెబ్బ తగలకుండా కాపాడుతుంది. water apple తింటే పంటి చిగుళ్లను ఆరోగ్యంగా ఉంచుతుంది. క్యాన్సర్ కణాలపై పోరాడుతుంది. గుండె సమస్యల నివారణకు ఉపయోగపడుతుంది. మన శరీరానికి కావలసిన fibre, phosphorus, sulphur, carbohydrates water యాపిల్లో పుష్కలంగా ఉంటాయి. water apple మొక్కను నాటిన 3-4 సంవత్సరాలకు చెట్టుగా పెరిగి కాపుకు వస్తుంది. ఒకసారి చెట్టు కాయటం మొదలు పెడితే ప్రతి సంవత్సరం వేసవికి గుత్తులు గుత్తులుగా గులాబీ రంగులో వాటర్ యాపిల్స్ని ఇస్తుంది. water apple పువ్వులు కూడా తెల్లగా ఎంతో అందంగా ఆకర్షణీయంగా ఉంటాయి. water apple చెట్టు ఎత్తుగా పెరుగుతుంది. వేసవిలో కాపు కాశాక కొమ్మల్ని ట్రిమ్ చేస్తే మళ్లీ వేసవికి గుబురుగా పెరిగి కాయలు అందుబాటులో దొరుకుతాయి.
సిటీలో ఉండే వాళ్ళు వీటిని కుండీల్లో కూడా పెంచుకోవచ్చు. కాస్త పెద్ద కుండీలో కానీ చిన్న డ్రమ్ములో కానీ వాటర్ యాపిల్ మొక్కను పెంచుకోవచ్చు. సమ్మర్లో చెట్టుకు గుత్తులు గుత్తులుగా వేలాడుతూ గులాబీ రంగులో కనువిందు చేసే వాటర్ యాపిల్ ఆరోగ్యానికి ఎంతో మంచిది. Yaga films. Subscribe, like, share, comment.